ఇరాన్-ఇజ్రాయెల్ యుద్ధ విరమణలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించాయని ట్రంప్ ప్రకటించిన తర్వాత టెహ్రాన్, జెరూసలేం అంగీకరించాయి. యుద్ధ విరమణ అమల్లోకి వచ్చిన కొన్ని గంటలకే ఇరాన్ తమ భూభాగంపై దాడులు చేసినట్లు ఆరోపించిన ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున ప్రతీకార దాడులు చేయాలని సైన్యాన్ని ఆదేశించింది. ఈ ఆరోపణలను ఇరాన్ మిలిటరీ తోసిపుచ్చింది. ఆ తర్వాత స్పందించిన ట్రంప్ ఇరు దేశాలు ఉల్లంఘనకు పాల్పడినట్లు మండిపడ్డారు. ఈ పరిణామాలతో ఇజ్రాయెల్ తమ పైలట్లను వెనక్కి పిలవగా కాల్పుల విరమణ కొనసాగుతున్నట్లు ట్రంప్ మళ్లీ ప్రకటించారు.
పన్నెండు రోజుల భీకర పోరు తర్వాత నాటకీయ పరిణామాల మధ్య ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ అమల్లోకొచ్చింది. ఇరాన్పై దాడులకు వెళ్లిన ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు ట్రంప్ సూచనతో వెనక్కి వచ్చాయి. దీంతో కాల్పుల విరమణ అమల్లో ఉన్నట్లు రెండోసారి ఆయన ప్రకటించారు. అంతకుముందు ట్రంప్ మధ్యవర్తిత్వంతో కుదిరిన యుద్ధ విరమణ ఒప్పందాన్ని కొన్ని గంటలకే ఇరాన్ ఉల్లంఘించినట్లు ఇజ్రాయెల్ ఆరోపించింది. టెహ్రాన్పై పెద్ద ఎత్తున ప్రతీకార దాడులు చేయనున్నట్లు హెచ్చరించింది. ఇరాన్లోని పరిపాలనా కేంద్రాలపై విరుచుకుపడాలని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కట్జ్ సైన్యాన్ని ఆదేశించారు. టెహ్రాన్ నడిబొడ్డున ఉన్న పరిపాలనా కేంద్రాలతో పాటు ఉగ్ర స్థావరాలపై పెద్ద ఎత్తున దాడులు చేయాలని ఆయన సూచించారు. ఇరాన్ వైపు నుంచి క్షిపణులు దూసుకురావడంతో ఉత్తర ఇజ్రాయెల్లోని పలు ప్రాంతాల్లో సైరన్లు మోగాయి. భారీ పేలుళ్ల శబ్దాలు వినిపించినట్లు ఐడీఎఫ్ ప్రకటించింది. టెహ్రాన్ క్షిపణులను అడ్డుకున్నట్లు వెల్లడించింది. ట్రంప్ మధ్యవర్తిత్వంతో యుద్ధ విరమణకు అంగీకరించినట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటన చేసిన తర్వాత కొంతసేపటికే ఇరాన్ వైపు క్షిపణులు దూసుకువచ్చినట్లు ఇజ్రాయెల్ ఆరోపించింది. అయితే ఇజ్రాయెల్ ఆరోపణలను ఇరాన్ తోసిపుచ్చింది. కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకొచ్చిన తర్వాత ఇజ్రాయెల్పై దాడులు చెయ్యలేదని తెలిపింది. ఈ మేరకు ఇరాన్ అధికారిక ఛానల్ ఓ కథనం ప్రసారం చేసింది. ఈ క్రమంలో ఇరాన్ ఇజ్రాయెల్ కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించినట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తెలిపారు. నాటో సదస్సులో పాల్గొనేందుకు హేగకు బయలుదేరటానికి ముందు శ్వేతసౌధంలో మీడియాతో మాట్లాడిన ఆయన ఇరు దేశాలు దాడులు కొనసాగించడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన ట్రంప్ ఇరాన్పై ఆ బాంబులు వెయ్యొద్దని సూచించారు. ఒకవేళ ఆ బాంబులు వేస్తే తీవ్ర ఉల్లంఘన అవుతుందని, వెంటనే తమ పైలట్లను వెనక్కి పిలవాలని ఇజ్రాయెల్కు ట్రంప్ సూచించారు. తన సూచన మేరకు ఇజ్రాయెల్ విమానాలు తిరిగి వెనక్కి వచ్చినట్లు ట్రంప్ తెలిపారు. కాల్పుల విరమణ కొనసాగుతోందని మరోసారి ప్రకటించారు. ఇరాన్ ఎప్పటికీ అణుకేంద్రాలను నిర్మించదని సామాజిక మాధ్యమం ట్రూత్లో పోస్ట్ చేశారు. మరోవైపు అమెరికా ప్రకటించిన కాల్పుల విరమణను ఇజ్రాయెల్, ఇరాన్ పాటించాలని తుర్కియే కోరింది. కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రాకముందు ఇజ్రాయెల్పై ఇరాన్ జరిపిన క్షిపణి దాడిలో బీర్షేబా ప్రాంతంలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇరాన్ క్షిపణులు పడి భవనాలు ధ్వంసమయ్యాయి. శిథిలాల నుంచి ముగ్గురిని సహాయక సిబ్బంది కాపాడారు.